Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం నాగుల చవితి పూజా విధానం గురించి, అలాగే నాగుల చవితిని ఎవరు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, అలాగే ఏమి నియమాలు పాటించాలో మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందామండి. దానితో పాటు నాగుల చవితి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నైవేద్యాన్ని ఏమి సమర్పించాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నాగుల చవితి పండుగను మనం ఎప్పుడు జరుపుకుంటాము అంటే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థి నాడు ఈ నాగుల చవితి పండుగను జరుపుకుంటాం. ఈ నాగుల చవితి రోజున మనం ఆరాధించే దైవం ఎవరు అంటే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ నాగుల చవితి రోజున ఆరాధించడం వల్ల, చక్కగా పూజించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే ఇప్పుడు మనం నాగుల చవితి ఎవరు ఆచరించాలో, ఎలా ఆచరించాలో, అలాగే పూజా విధానం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నాగుల చవితి పండుగ పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా ఆచరించాలి, తప్పనిసరిగా చేయాలన్నమాట. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. నాగుల చవితి రోజున స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శుభ్రంగా మడిబట్ట కట్టుకుని లేదా ఉతికిన వస్త్రాలను ధరించి ఒక గోడకు పసుపు రాసి కుంకుమతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపాలను, అంటే ఏదైనా ఒక చక్కగా పడగ రూపంలో కానీ మూడు పాముల ఆకారంలో కానీ ఆకారంగా చక్కగా తీర్చిదిద్ది దీపం పెట్టి ధూపం వేయాలి. ఆ తరువాత మనం ఇంట్లో తయారు చేసుకున్న ఈ పుట్టకు చక్కగా మనం పసుపు కుంకుమతో అలాగే గంధంతో అర్చించాలి. ఆ తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే చిమ్మిలిని అలాగే చలివిడిని తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. తప్పనిసరిగా చిమ్మిలి చలివిడి అనేవి నాగుల చవితిలో ముఖ్యమైన నైవేద్యాలు కాబట్టి తప్పనిసరిగా ఈ రెండు నైవేద్యాలను పెట్టాలి. అలాగే అరటి పళ్ళను కూడా చక్కగా నైవేద్యం పెట్టి సంతానం కావాలనుకున్న వారు తప్పకుండా చక్కగా జంటగా ఉండే రెండు అరటిపళ్లను నాగుల చవితి సందర్భంగా నాగుల చవితి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నైవేద్యం పెట్టి మీ మనసులో కోరికను కోరుకుంటే తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. ఈ విధంగా మనం చక్కగా నైవేద్యాన్ని పెట్టిన తర్వాత మనం తయారు చేసుకున్న పుట్టపై అలా కొంచెం కొంచెంగా చిమ్మిలి చలివిడి తీసుకుని మూడు సార్లు ఈ విధంగా చెప్పుకుంటూ, అంటే ఎలా అంటే నడుం తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే పగవాడనుకో, చీకటి మాటున తిరిగేవాళ్ళం, రక్షించు కాపాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని ఈ విధంగా మూడు సార్లు చెప్పుకుంటూ చక్కగా ఆ చిమ్మిల్ని చలివిడిని అలా నాగుల చవితి రోజున మనం ఇంట్లో తయారు చేసుకున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ పడగలపై అలా అలా గోడకు పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత చక్కగా పాలు కూడా పోయాలి.
ఇక్కడ మనం ఆవు పాలను తీసుకుని చక్కగా పాలు కూడా ఆవు పాలను మాత్రమే వాడాలి. ఆవు పాలను తీసుకుని అలా చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిపై మూడు పడగలపై అలా పోయాలి. అలాగే ఆవు పాలను కూడా చక్కగా నైవేద్యం పెట్టాలి. ఈరోజు స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి, పూర్తి ఉపవాసం చేయాలి ఎవరైనా. అలాగే నాగుల చవితి రోజు మనం ప్రసాదాన్ని ఎప్పుడు తినాలి అంటే పూర్తి ఉపవాసం ఉంటూ మూడు గంటల లోపు చవితి తిథి వెళ్ళిపోకుండా నాగుల చవితి తిథి ఉంటుండగానే మనం చక్కగా చిమ్మిలి చలివిడి ప్రసాదాన్ని తీసుకోవాలి. ఒక్కసారే తినాలి. ఇలా చేయడం అనేది ఖచ్చితమైన పద్ధతి. కాబట్టి ఉపవాసం చేస్తున్న వాళ్ళు తప్పనిసరిగా ఒక్కసారే తినాలి. అలాగే ఆ మీకు ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే మీరు కాస్త పాలు తాగొచ్చు, కానీ తినడం మాత్రం ఒక్కసారి మీరు ఆ ప్రసాదాన్ని తినాలి. మీకు ప్రసాదం ఆ చిమ్మిలి చలివిడి తిని ఉండలేని వాళ్ళైతే మీరు రెండు అరటిపళ్ళను కూడా మీరు తప్పనిసరిగా తీసుకోవచ్చు, ఏమీ తప్పులేదు. కానీ అస్తమానం మాత్రం ప్రసాదాన్ని కూడా తినకూడదు, ఒక్కసారే ప్రసాదం తినాలి. గుర్తుపెట్టుకోండి ఈ విషయం మాత్రం. మరి ఏ ఇతర పళ్ళను తీసుకోకూడదు. మీరు తినేటప్పుడు ఒక ప్రసాదంతో పాటు ఒక్కసారే అరటిపళ్ళు తినండి. దానితో పాటు మిగతా ఏ పులుపు పదార్థాలు తినకూడదు. నారింజ, ద్రాక్ష పళ్ళు ఇలాంటివి పొరపాటును కూడా నాగుల చవితి రోజు ఉపవాసం ఉంటున్న వారు ఏమాత్రం తీసుకోకూడదు. తప్పనిసరిగా ఈ ఈ నియమాన్ని మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తప్పనిసరిగా నాగుల చవితి రోజున పాటించాలి. అస్సలు మర్చిపోకండి ఈ విషయం మాత్రం. ఇంత కటిక ఉపవాసం చేయడం కష్టం అనుకునే వాళ్ళైతే మాత్రం ఒక్కసారి మీరు ఆరింటికి పాలు తాగండి. సాయంత్రం ఆరింటికి ఒక గ్లాసు పాలు తాగండి. అలాగే రాత్రి పడుకోబోయే ముందు కూడా ఒక గ్లాసు పాలు తాగి పడుకోండి. మరుసటి రోజు మళ్ళీ దీపారాధన చేసి మళ్ళీ మనం అన్నీ ఎలాగా తింటాం కాబట్టి సంవత్సరానికి ఒక్కసారే కదా మనం నాగుల చవితి చేసుకుంటాం. తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఇలా చేస్తారో వారికి తప్పనిసరిగా సంతానం కలుగుతుంది, తప్పనిసరిగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆ ఈ విధంగా నాగుల చవితి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల ఎవరైతే సంతానం కావాలనుకుంటారో వారికి తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే కడుపు చలవ, పిల్లలకు కూడా క్షేమం అన్నమాట. కాబట్టి ఈ విధంగా మీ కోరికలన్నీ కూడా చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెప్పుకుని ఆశీర్వాదాన్ని ఈ విధంగా పూజించుకుని సుబ్రహ్మణ్యేశ్వరి ఆశీస్సులు పొందండి. అలాగే మీకు దగ్గరలో ఏమైనా చక్కగా పుట్టలుంటే ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చక్కగా దీపం వేసి చక్కగా రెండు అగరత్తులు వెలిగించి అక్కడ మీరు చక్కగా చిమ్మిలి చలివిడి నైవేద్యంగా పెట్టి అలాగే మీరు పాలు కూడా పుట్టలోనూ కాస్త చిమ్మిలి చలివిడిని కూడా వేయడం చాలా మంచిదండి. ఈ విధంగా మీరు చేసుకున్న తర్వాత పుట్టమన్ను బంగారం అని ఒక్క పిసరు అలా మీరు ఆ పుట్ట దగ్గర ఉన్న చిన్న అడుగున ఒక పిసరు అలా చిన్న తీసుకుని అలా చెవులకు పెట్టుకోవడం వల్ల, అలాగే పిల్లలకు కూడా రెండు చెవులకి అలా పెట్టడం వల్ల ఏ చెవిపోట్లు రాకుండా కా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాపాడుతాడనమాట. ఈ విధంగా నాగుల చవితి రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.